పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథము యిర్మీయా గ్రంథము పదిహేనవ అధ్యాయం పదహారవ వచనాన్ని ఈ ఉదయకాలంలో మనం ధ్యానిద్దాం. యిర్మీయా పదిహేను పదహారవ వచనం. నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని. సైన్యములకు అధిపతియగు యెహోవా దేవా, నీ పేరు నాకు పెట్టబడెను గనుక నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలగజేయుచున్నవి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుడు అనుదినము మనతో మాట్లాడువాడై ఉన్నాడు. ఆయన అనుదినము నీతో మాట్లాడుతుండగా ఆ మాటలు మనము భుజించువారిగా ఉండాలి. ఆయన మాటలను మనం స్వీకరించువారిగా ఉండాలి. ఆయన మాటలకు మనము లోబడు వారిగా ఉండాలి. దేవుని మాటలు మన జీవితానికి ఆనందమును, సంతోషమును, తృప్తిని కలగజేస్తాయి. మరి ఇక్కడ యిర్మీయా ప్రవక్త చెప్తున్నాడు, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించాను. నీ మాటలు నాకు అందజేయబడగా నేను వెంటనే స్వీకరించాను. మరి ఆ మాటలు నేను తినినప్పటి నుంచి నా హృదయంలో ఆనందం పొంగుకొస్తుంది, నా హృదయంలో నెమ్మది, సంతోషము కలుగుతుంది. హల్లెలూయా. మరి దేవుని బిడ్డలైన మనము అనుదినము దేవుని యొక్క మాటలతో మన జీవితాన్ని నింపుకోవాలి. దేవుని మాటలు మన జీవితానికి మార్గదర్శకంగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ యిర్మీయా ప్రవక్త చెప్తున్నాడు, నీ పేరు నాకు పెట్టబడెను గనుక నీ మాటలు నాకు సంతోషము, నా హృదయమునకు ఆనందం కలుగజేస్తున్నాయి. మనకు దేవుని పేరు పెట్టబడింది, లేదా మనము ప్రభువులో తిరిగి జన్మించి ఉన్నాం. మన గత జన్మ కంటే క్రీస్తుతో తిరిగి జన్మించిన జన్మ శ్రేష్టమైనది, అది శాశ్వతమైనది. నువ్వు ఈ లోకంలో జన్మించిన జన్మకు ఏ విధంగా శారీరకమైన ఆహారం మనకు బలాన్ని ఇస్తుందో, మనము ఆత్మీయ జీవితంలో అనగా క్రీస్తులో తిరిగి జన్మించిన జీవితంలో మనము ఎదగడానికి మనకు కావలసింది దేవుని మాటలు. దేవుని మాటలను మనము భుజించు వారిగా ఉండాలి. దేవుని మాటలను మనము స్వీకరించే వారిగా ఉండాలి. హల్లెలూయా. మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, దానికంటే ముందు యాకోబు రాసిన పత్రికలో రండి. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనాన్ని మనం చదువుదాం. యాకోబు ఒకటి పద్దెనిమిది. ఆయన తాను సృజించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యం వలన మనల్ని తన సంకల్పము ప్రకారం కనెను. హల్లెలూయా. మనము క్రీస్తులో ఎలా తిరిగి జన్మించామంటే సత్యవాక్యం వలన, అనగా దేవుని మాట వలన తిరిగి జన్మించాం. హల్లెలూయా. మనము రక్షణ పొందుకోవడానికి దేవుని యొక్క మాట నీ హృదయాన్ని తాకి ఉంటది ఖచ్చితంగా. ఆ వాక్యము నీ జీవితాన్ని క్రీస్తులో తిరిగి జన్మించేందుకు కారణమై ఉంటుంది. హల్లెలూయా. ప్రభువు మాటలో జీవముంది కనుక ఆ జీవము మనలను క్రీస్తులో తిరిగి జన్మింపజేస్తుంది. అట్టి వాక్యము ద్వారా క్రీస్తులో జన్మించిన మనము ఆ వాక్యము ద్వారా మన జీవితాన్ని క్రీస్తులో నిర్మించుకోవాలి. అదే మాటలు మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి మూడు వచనాల్లో రాయబడి ఉంటుంది. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణ, అసూయను, సమస్త దూషణ మాటలు మాని కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను ఆపేక్షించండి. హల్లెలూయా. మనము ఈ లోకంలో జన్మించినప్పుడు మన ఒక బిడ్డ ఏ విధంగా తల్లి పాల ద్వారా పోషించబడతారో, తల్లి పాల ద్వారా అతను బలపరచబడతాడు. మరి అదే విధంగా దేవుని బిడ్డలుగా మనం క్రీస్తులో తిరిగి జన్మించినప్పుడు క్రీస్తులో తిరిగి జన్మించినప్పుడు మనము స్వీకరించాల్సిన పాలు ఏంటి తెలిసిన వాక్యం అనే పాలు. దేవుని వాక్యం అనే పాలు నువ్వు ఎంతగా స్వీకరిస్తావో నీవు క్రీస్తు రూపులో రూపాంతరం పొందుకుంటావు. క్రైస్తవుని యొక్క లక్షణాలు మనలోకి వస్తాయి. క్రీస్తు యొక్క పోలిక మనలోకి వస్తుంది. హల్లెలూయా. మనము లోక సంబంధమైన ఆహారము ద్వారా మనము ఏ విధంగా ఈ శరీరానికి ఒక రూపం సంతరించుకుంటుందో సంవత్సరాలు గడిచే కొలది, అలాగే దేవుని వాక్యాన్ని లేదా దేవుని మాటను నువ్వు తీసుకునే కొలది, ఆ పాలను ఆసక్తితో ఆపక్ష ఆపేక్షించే కొలది నీవు రక్షణలో ఎదుగుతా ఉంటావు.
దేవుని రక్షణలో ఎదుగుతావు. హల్లెలూయా. ఆ వాక్యాన్ని ఎంతగా మనం ఆసక్తిగా ధ్యానిస్తున్నాం. దుష్టుడు అట్టి వాక్యాన్ని నీవు తిననీయకుండా, నువ్వు భుజించనీయకుండా, నీవు ఆ రక్షణ ఆనందములో ఎదగనీయకుండా, వాక్యాన్ని చదవనీయకుండా ఆపుతాడు. వాక్యం నీ హృదయంలోనికి పోనీయడు. వాక్యం ధ్యానించేటప్పుడే చాలా మందికి నిద్ర వచ్చేస్తుంది. చాలా మంది ఆ పరిశుద్ధ గ్రంథాన్ని తల కింద పెట్టుకుని నిద్రపోతుంటారు. ఆ వాక్యమును ధ్యానించేటప్పుడే మనకు మైండ్ డిస్ట్రాక్ట్ అవుతుంటది. ఏదో ఒక పనులు వస్తాయి, ఎవరో ఒకరు పిలుస్తారు, ఏదో ఒకటి జ్ఞాపకాలు వస్తాయి. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని, వాక్యం అనే పాలను నువ్వు తీసుకుంటూ ఉంటావో నువ్వు దేవునిలో ఎదుగుతావు. కాబట్టి నువ్వు దేవునిలో ఎదిగే కొలది నువ్వు బలవంతులు అవుతావు. చూడండి, చిన్న పిల్లల్ని మనము ఈజీగా తోస్తే కింద పడిపోతారు. అదే ఎదిగిన పిల్లవాళ్ళని మనం తోస్తే పడతారా? వాడు గట్టిగా నిలబడి ఇంకా మనల్ని పక్కగా నెడతాడు ఒక యవన బిడ్డ. నువ్వు కూడా ఇంకా చిన్న పిల్లవానివని దేవుని వాక్యాన్ని ధ్యానించకుండా, వాక్యాన్ని హృదయంలో చేర్చుకోకుండా, వాక్యానుసారంగా జీవించకుండా, వాక్యాన్ని చదవడానికి సమయం పెట్టుకోకుండా మనం ఉంటే ఇంకా మనము చిన్న బిడ్డలుగానే, శిశువులుగానే, మరి ఒక చిన్న శోధన వచ్చినా, ఒక చిన్న సమస్య వచ్చినా దాన్ని ఎదిరించే శక్తి లేని వారిగా. ఎందుకంటే వాక్యం అనే పాలు మనం తీసుకోవడం లేదు, వాక్యం ద్వారా మనం ఎదగడం లేదు. ఆ ఎదగనందువల్ల ఏమవుతుంది? మనము వయసు పెరుగుతున్నా ఎదగలేనటువంటి ఒక సచ్చుబడినటువంటి మరగుజ్జు స్వభావంలో మనం ఉండిపోతాం. అప్పుడు మనము అపవాది తంత్రాలను ఎదిరించలేము. అందుకే అనేక మంది బలహీనులుగా మారిపోతుంటారు. క్రైస్తవులై ఉండి కూడా వాళ్ళు అపవాదిని వారి తంత్రములు ఎదిరించలేని స్థితిలో ఉంటారు. ఎందుకంటే ఆ వాక్యమని పాలును స్వీకరించడం. నువ్వు దేని ద్వారా రక్షించబడ్డావో ఆ వాక్యాన్ని నువ్వు ఆసక్తిగా భుజించాలి అనుదినము. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, ద్వితీయోపదేశ కాండము ఎనిమిదో అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము ఎనిమిదో అధ్యాయము మూడో వచనంలో, ఆహారం వలననే కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడూ ఎరుగని మన్నాతో నిన్ను పోషించాడు. హల్లెలూయా. కాబట్టి ఆహారం వలనే నేను బ్రతుకుతాను అని మనం అనుకుంటుంటే లోకంలో మనుషులందరూ మనకంటే శ్రేష్టమైన ఆహారం తిని బతుకుతున్నారు, మనకంటే కాస్ట్లీగా తింటున్నారు.
మనకంటే మనం ఒక పూట శ్రేష్టమైన ఆహారం ఉంటే మూడు పూట్ల వాళ్ళు ఫైవ్ స్టార్లో సెవెన్ స్టార్లో తింటున్నారు. మరి ఆహారం తినడం వల్ల, అట్టి నీ యొక్క శరీరానికి సరిపోయే ఆహారం తినడం వల్ల మనం ఆత్మలో ఎదగలేము. నువ్వు ఆత్మలో ఎదగాలి, నువ్వు దేవుని బిడ్డగా క్రైస్తవునిగా ఎదగాలి అంటే యెహోవా సెలవిచ్చిన ప్రతి మాటను నువ్వు తినాలి, దేవుని మాటలు నువ్వు స్వీకరించాలి. హల్లెలూయా. అనుదినం ఎంత సమయం నువ్వు పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నావు? ఎంత సమయం పరిశుద్ధ గ్రంథానికి సమయం ఇస్తున్నావు? కొన్ని వాక్యం చదివేటప్పుడు నువ్వు ప్రభువు నీతో మాట్లాడాలి, ఆయన మాటలు నా హృదయంలోనికి ప్రవేశించాలనే ఆసక్తితో దేవుని వాక్యాన్ని చదువుతున్నావా? హల్లెలూయా. మనం వాక్యం తెరిచిన మరుక్షణం ఎంత తొందరగా దాన్ని ముయ్యాలా అనే విధంగా మనం ప్రయత్నిస్తుంటాం. కానీ లోక సంబంధమైన విషయాలు వేరే వాళ్ళు మూయి ఇంకా చాలు అని చెప్పేదాకా వాటిని మనం మూయం. సెల్ ఫోన్ ఆన్ చేసినాము, వేరే వాళ్ళు ఇక చెప్పి ఇంకా చాలే అని చెప్పనేంత దాకా ఆ సెల్ ఫోన్లో మనం లోపలికి వెళ్ళిపోతాం. దుష్టుడు అట్లా ఆకర్షిస్తాడు. కానీ లోక సంబంధమైనటువంటి సెల్ ఫోన్ చూసే కొలది రకరకాల వ్యాధులు మనకు అటాక్ అవుతాయి. కొత్త కొత్త వ్యాధులు కనుక్కుంటున్నారంట సెల్ ఫోన్ వల్ల వచ్చే వ్యాధులు. సెల్ ఫోన్ పట్టుకున్నందువలనే అనేక అంటే ఎక్కడెక్కడో మనం ప్రయాణం చేస్తున్నప్పుడంతా సెల్ ఫోన్ వెంటనే తీసుకోపోవడం వల్ల సెల్ ఫోన్ చుట్టూనే చాలా వైరస్ ఉంటుంది. మరి దాన్ని అధికంగా తాకడం వల్ల ఆ వైరస్ మన చేతులకు అంటుకొని మన శరీరంలో ప్రవేశిస్తుంది. దాన్ని ఆన్ చేయాల్సిన అవసరం లేదు. మరి సెల్ ఫోన్కి ఇచ్చే విలువ మనము దేవుని వాక్యానికి ఇస్తున్నామా? నిన్ను బ్రతికించేది మరి సెల్ ఫోనా, దేవుని వాక్యమా? మరి దేవుని వాక్యము ఆ, ఎంత ప్రాముఖ్యమైంది. మరి దాన్ని మనము అశ్రద్ధ చేసినందువల్ల మనం ఎంత నష్టపోతున్నాం. యోహాను సువార్త ఆరో అధ్యాయము, యోహాను సువార్త ఆరో అధ్యాయము అరవై ఎనిమిదో వచనాన్ని మనము చదువుదాం. ఇక్కడ యేసు ప్రభు ఆయన చెప్తున్న మాటలు విని అనేకులంట యేసయ్యను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. మరి అరవై ఆరో వచనం చెప్తుంది, అప్పటి నుంచి ఆయన శిష్యుల్లో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూ ఆయన వెంబడింపలేదు అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. దేవుని మాటలంట వారికి కఠినంగా ఉన్నాయి, లేదా ఆ మాటలు విని జీవితాన్ని సరి చేసుకోవడానికి వారికి ఇష్టం కలగడం లేదు. అందుకే చాలా మంది యేసయ్యను వెంబడించడం లేదంట. చాలా మంది దేవుని వాక్యం చదువుతున్నప్పుడే ఏమవుతుందో తెలిసిన, మనలో ఉన్న లోపాలన్నీ దేవుని వాక్యం చూపిస్తుంది. మనలో ఉన్నటువంటి తప్పిదాలన్నీ మనం ఏం సరి చేసుకోవాలో ఇవన్నీ కూడా దేవుడు మనతో మాట్లాడుతుంటాడు. అందుకే ఎంత తక్కువగా దీన్ని చదివితే అంత మంచిదని చెప్పని దీన్ని పక్కన పెట్టేస్తారు పరిశుద్ధ గ్రంథాన్ని. అందుకే యేసు ప్రభు అంటున్నాడు శిష్యులను చూసి, అరవై ఏడు అరవై ఎనిమిది వచనాలు యేసయ్య అంటున్నాడు, మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని పన్నెండు మందిని అడగగా సీమోన్ పేతురు, ప్రభువా ఎవని యొద్దకు వెళ్దాము, నీవే నిత్య జీవపు మాటలు గల వాడవు. హల్లెలూయా. అందరూ నా మాటలు విని నచ్చక నన్ను వదిలి వెళ్ళిపోతున్నారు, మీరు కూడా వెళ్ళిపోతారంటే పేతురు అంటారు, ఎక్కడికి వెళ్ళిపోతామయ్యా, నీ మాటలు మాకు నిత్య జీవాన్ని ఇస్తున్నాయి, మమ్మల్ని శాశ్వత కాలం జీవింపజేస్తున్నాయి. అటు జీవపు మాటలను వినకుండా మేము యాడికి పోతాం, ఏం చేస్తాం? హల్లెలూయా. మనము అటు నిత్య జీవపు మాటలు మన చేతిలో ఈ దినమున పరిశుద్ధ గ్రంథ రూపంలో ఉన్నప్పుడు ఆ నిత్య జీవపు మాటలను విడిచిపెట్టి మనం ఎన్నిసార్లు వెళ్ళిపోతున్నాం, దాని మీద శ్రద్ధ లేకుండా ఎన్నిసార్లు చదువుతున్నాం. దేవుని వాక్యం చెప్తుంది చూడండి, మరి ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుదాం. నీవు నీ దేవుడైన మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకుని నెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. హల్లెలూయా. రెండో వచనం చెప్తుంది, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినినెడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించును. ఆమేన్. దేవుని మాట అంట మనము శ్రద్ధగా వినాలా, చాలా జాగ్రత్తగా వినాలా. దేవుడు ఈరోజు నాతో ఏం మాట్లాడతాడనే ఆసక్తితో అవి దొరకగానే వెంటనే వాటిని తీసుకోవాలి, వాటిని భుజించాలి. హల్లెలూయా. ఆ విధంగా దేవుని వాక్యం పట్ల మనకు శ్రద్ధ కలిగి వాటిని దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడో ఆ మాట ప్రకారంగా మన జీవితాన్ని ఎప్పుడైతే సరి చేసుకొని నడుస్తూ ఉంటామో, దేవుడు అంటున్నాడు, నేను భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తాను.
నిన్ను పైకి లేవనెత్తే దేవుడని నేనే అంటున్నాడు. హల్లెలూయా. ఆయన మాట ఎప్పుడైతే వింటామో దీవెనలన్నీ నీ మీదకి వస్తాయంట, ఆశీర్వాదాలన్నీ నీ కుటుంబం మీదకి వస్తాయి. హల్లెలూయా. అట్టి వాక్యాన్ని మనము కుటుంబముగా ధ్యానిస్తున్నామా? కుటుంబంలో మనం అందరం కూర్చొని ఆ పాత దినాల్లో ఎలా ఉండేదంటే అందరు కుటుంబం కూర్చొని దేవుని వాక్యాన్ని చదివి దాన్ని ధ్యానిస్తూ ఉంటారు. అట్టి అనుభవాలు ఈ దినాల్లో క్రైస్తవ కుటుంబాల్లో చాలా కరువు అయిపోయింది. వాక్యాన్ని ధ్యానించేదానికంటే శరీర ఆహారాన్ని సిద్ధపరచుకొని శరీర ఆహారాన్ని ఆహారాన్ని తినడానికి సిద్ధంగా ఉంటారు. దానికంటే ఎక్కువగా తీసుకోవాల్సింది ఆత్మీయ ఆహారం. కుటుంబ ఆరాధనలో దేవుని వాక్యాన్ని చదివి ఆ వాక్యంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలను మనము ధ్యానించి ఆ వాక్యానుసారంగా మన జీవితాలు సరి చేసుకున్నప్పుడే దీవెనలు వస్తాయి. దేవుడు నన్ను ఆశీర్వదించడం లేదు, దేవుడు నా కుటుంబాన్ని దీవించడం లేదు, నా కుటుంబంని దేవుడు వదిలేశాడంటే దేవుడు మన దేవుడు మనల్ని వదిలేయడం కాదు, మనము దేవుని వాక్యాన్ని వదిలేసాం. దేవుని వాక్యాన్ని మన హృదయంలో చేర్చుకోవడం లే. దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మనకు సమయం లేదు. దేవుని ఆ వాక్యానుసారంగా జీవించడానికి మనకి ఇష్టం లేదు. దేవుని వాక్యం చెప్తుంది కఠినమైన మాట. హోషియా గ్రంథంలో చూడండి, హోషియా గ్రంథం నాలుగో అధ్యాయము ఆరో వచనం, నా జనులు జ్ఞానం లేని వారై నశించుచున్నారు, నీవు జ్ఞానమును విసర్జించుచున్నావు గనుక నాకు యాజకుడు కాకుండా నేను నిన్ను విసర్జింతును. నీవు నీ దేవుని ధర్మశాస్త్రమును మరచితివి గనుక నేను నీ కుమారులను మరతును అంటున్నాడు. మనమంట దేవుని వాక్యాన్ని, ధర్మశాస్త్రాన్ని మర్చామనుకోండి, దేవుని వాక్యాన్ని మనము ధ్యానించడమే ఇంట్రెస్ట్ లేకుండా మనము ఆ బైబిల్ ఎక్కడుందో కూడా తెలియని విధంగా మనం జీవిస్తున్నామంటే దేవుడు అంటున్నాడు, నేను నీ కుమారులను మర్చిపోతాను, నీ కుటుంబాన్ని నేను మర్చిపోతాను. ఎందుకంటే దేవుని వాక్యాన్ని చదివి దాని ప్రకారంగా సరి చేసుకునే ఆసక్తి నీలో లేనప్పుడు నేనెందుకు నిన్ను గుర్తుపెట్టుకోవాలి? నేనెందుకు నే నిన్ను ఆశీర్వదించాలి? ఎందుకు మీ బిడ్డల జీవితాలు సరిచేయాలి? నాకు మీ కుటుంబంలో స్థానం లేనప్పుడు, నా వాక్యం ధ్యానించేందుకు మీకు ఆసక్తి లేనప్పుడు, వాక్యానుసారంగా జీవితం సరి చేసుకోలేనప్పుడు నేనెందుకు మీకు కాపుదల ఇవ్వాలి?
అందుకే దేవుడు అంటున్నాడు, నా జనులు జ్ఞానం లేకుండా నశించిపోతున్నారు. ఏ జ్ఞానం లేదు? దేవుని జ్ఞానం లేదు, వాక్య జ్ఞానం లేదు. లోక జ్ఞానం ఫుల్లుగా ఉంది, లోక జ్ఞానంతో పూర్తిగా నింపబడి ఉంది. లోక సంబంధమైన చదువులు, గొప్ప గొప్ప చదువులు చదివారు, కానీ దేవుని వాక్య జ్ఞానం, దేవుని జ్ఞానమే మనల్ని బ్రతికించేది. ఆ జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? పరిశుద్ధ గ్రంథంలో. పరిశుద్ధ గ్రంథం. దేవుని వాక్యాన్ని మనం విసర్జించినప్పుడు దేవుడు మనల్ని విసర్జిస్తాడు. మన జీవితాలు ఎందుకు ఎప్పుడు ఏదో సమస్య, ఎందుకు ఎప్పుడు ఏదో ఒక విధమైన కష్టాలు వస్తున్నాయంటే దేవుని వాక్యాన్ని మనము ధ్యానించాలి. దేవుని వాక్యానికి సమయం ఇవ్వాలి. దేవుని వాక్యానుసారంగా మన జీవితాలు సరి చేసుకోవాలి. అప్పుడు దేవుడి వాక్యము నిన్ను బ్రతికిస్తుంది, నిన్ను నడిపిస్తుంది. సామెతల గ్రంథం సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయము ఇరవై నుంచి ఇరవై రెండు వచనాలు మనం చదువుదాం. నా కుమారుడా, నా మాటలు ఆలకింపుము, నా వాక్యములకు చెవియొగ్గుము. నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యాన్ని ఇస్తుందంట. హల్లెలూయా. దేవుని వాక్యము మనం ఏం చేయాలి? మన కన్నుల ముందు నుంచి తొలగించు తొలగించుకోకూడదంట. మన కంటి ముందు దేవుని వాక్యం మనకు ఎప్పుడూ కనబడుతుండాలి. అది మన త్రోవకు వెలుగుగా ఉండాలి. మన హృదయంలో ఎప్పుడు కూడా ఏం దేంతో నింపుకోవాలంటే దేవుని వాక్యంతో నింపుకోవాలి. హృదయంలో భద్రపరుచుకోవాలి. హల్లెలూయా. ఆ విధంగా మనం దేవుని వాక్యాన్ని ధ్యానించే వారిగా ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? సర్వ శరీరానికి ఆరోగ్యం, సర్వ శరీరానికి ఆరోగ్యం. హల్లెలూయా. నీకు జీవాన్ని కలగజేస్తుంది దేవుని వాక్యం. ఏ విధంగా లోక సంబంధమైన క్రియలు మనకు మరణాన్ని తీసుకొస్తాయో, సెల్ ఫోన్ ద్వారా ఏ విధంగా రకరకాల వ్యాధులు మనకు వస్తాయో, దేవుని వాక్యము మనల్ని బ్రతికిస్తుంది. దేవుని వాక్యం మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, క్షేమాన్ని ఇస్తుంది. హల్లెలూయా. దీవెనలు అనుగ్రహిస్తుంది. ప్రతి విషయంలో నువ్వు ఆశీర్వదించబడతావు. నువ్వు వాక్యం ద్వారా జన్మించిన వాడివి. వాక్యం అనే పాలును నువ్వు స్వీకరించే కొలది రక్షణలో ఎదుగుతావు. దేవుని బిడ్డగా నీ జీవితం రూపాంతరం చెందుతుంది. మనలో ఉన్నటువంటి లోకానుసారమైనటువంటి క్రియలన్నీ కూడా మనల్ని ఒక్కొక్కటిగా విడిచిపెడతాయి, తొలగిపోతాయి. మరి అట్టి వాక్యాన్ని ఎంతగా మనం నెమరు వేసుకుంటున్నాం, ఎంతగా ధ్యానిస్తున్నాం? కుటుంబంగా వాక్యాన్ని ధ్యానించే ఆ సమయం మన కుటుంబాల్లో ఉందా? పరిశుద్ధ గ్రంథాన్ని బిగ్గరగా చదివి మనం ఆ వాక్యం ద్వారా దేవుని ద్వారా బలపరచబడుతున్నామా? అనుదినం నీతో దేవుడు మాట్లాడాలనే ఆసక్తితో నువ్వు వాక్యాన్ని ధ్యానించగలుగుతున్నావా?
ఆయన మాటలు దొరకగానే వెంటనే మరి యిర్మీయా ప్రవక్త ఏం చేశాడంటే దాన్ని వెంటనే తీసుకునేస్తున్నాడు, వెంటనే భుజిస్తున్నాడు. హల్లెలూయా. వాటిని దొరకగా వెంటనే భుజించానంటున్నాడు వాటిని. హల్లెలూయా. ఆ మాటలు ఆయనకి సంతోషాన్ని కలగజేసాయంట, హృదయానికి ఆనందం కలుగుతున్నాయి. దేవుని మాటలు నీకు సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తాయి. హల్లెలూయా. అటు ఆనందం, నిజమైన శాశ్వతమైన ఆనందం నీ హృదయంలో ఉందా? అట్టి ఆనందం నీలో ఉన్నప్పుడు ఏ పరిస్థితిలో కూడా నీ ఆనందం, ఏ పరిస్థితులు కూడా నీ ఆనందాన్ని దొంగలించలేవు. నీ సంతోషాన్ని, దేవుడిచ్చే సంతోషాన్ని దూరం చేయలేవు. ఈ రోజు నుంచే దేవుని వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని ధ్యానించండి, వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకోండి. కుటుంబంగా దేవుని వాక్యాన్ని ధ్యానించడం ఒక డైలీ హ్యాబిట్గా పెట్టుకోండి, అనుదినం అనుసరించే పద్ధతిగా పెట్టుకోండి, ధ్యానించండి. ఆ వాక్య ప్రకారంగా సరి చేసుకోవడానికి ప్రయత్నాలు చేయండి. దేవుడు నిశ్చయముగా ఆ వాక్యం ద్వారా మన జీవితాలను కడతాడు. మన కుటుంబంలో కోల్పోయిన అసమాధానాన్ని, రక్షణానందాన్ని మన కుటుంబాలకు తిరిగి అనుగ్రహిస్తాడు. వాక్యము చేయలేని కార్యం లేదు. ఈ వాక్యం ద్వారే సమస్త సృష్టి సృజించబడింది. వాక్యంలో అంత శక్తి ఉంది దేవుని వాక్యంలో. ఈ వాక్యములో వాక్యము సజీవమైనది, శక్తివంతమైనదని నువ్వు నమ్మి చదివినప్పుడే, ధ్యానించినప్పుడే ఆ వాక్యపు బలాన్ని నువ్వు అనుభవిస్తావు. సో అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలనైనా. మరి నీ యొక్క జీవపు మాటలు నైనా తండ్రి, మరి విడిచిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు అనేకులు, కానీ తండ్రి నీ శిష్యులైన వాళ్ళు అయినా నీ జీవపు మాటలు యొద్ద నిలిచిపోయారయ్యా. తండ్రి, ఆ జీవపు మాటని మాకు ఈ దినమున రక్షణను కలగజేసి క్రీస్తులో తిరిగి జన్మించే అనుభవాన్ని ఇచ్చి ఉండగా మేము అనుదినం నీ వాక్యము ధ్యానిస్తూ ఆ వాక్యానుసారంగా మా జీవితాలు సరి చేసుకుని ఎదిగేందుకు మాకు సహాయం చేయండి. అనేకులు ఈ దినమున తండ్రి బలహీనులుగా, మరి తండ్రి మరి వారి జీవితంలో ఎంతో నష్టాన్ని, ఇబ్బందులు కలగజేయడానికి కారణం వాక్యానుసారంగా జీవించకపోవడమే. నైనా తండ్రి వాక్యమును హృదయములో చేర్చుకొనకపోవడమే. తండ్రి, వాక్యమును హృదయపూర్వకంగా మా హృదయాల్లో చేర్చుకునేందుకు, ఆ వాక్యాన్ని ఉన్నదున్నట్టుగా నమ్మి అయినా వాక్యానికి లోబడి జీవించేందుకు మాకు సహాయం చేయండి. దాని వలన మేము మా కుటుంబములు అయినా ప్రభువు యొక్క నిజమైన శాశ్వతమైన ఆశీర్వాదాలు అనుభవిస్తూ ఆయన నీకు సాక్షిగా జీవించే అనుభవాల్లో మమ్మల్ని బలపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.